సండే రోజు ఏముంది?
ఇవాళనా హాయ్ ఫ్రెండ్స్, గుడ్ ఆఫ్టర్నూన్.
మ్మ్.
ఈరోజు మాది కీమా అండి.
మ్మ్. ఓ
కీమా పావు కేజీ కీమా తీసుకున్న. కీమా స్టఫ్డ్ క్యాప్సికం.
మ్మ్. Okay right.
కీమా ఇది ఫ్రై చేసుకుంటా చూపిస్తా అండి, ఎలా చేసుకుందాము రండి.
బాగుంటుందా?
బాగుంటుంది. ఈ ఈ మాదిరిగా కొయ్యాలి. ఇవి క్యాప్సికమ్లు మంచిగా ఈ తొడిమ ఉంటుంది కదా, ఈ తొడిమ ఇట్లా ఇట్లా వస్తాం, ఇట్లా ఇట్లా వస్తాం కానీ లోపలికి వెళ్ళిపోతుంది.
మ్మ్. ఓకే
అది దీని తొడిమ ఇట్లా చాకుతోటి తీసేస్తే ఇట్లా అయిపోతుంది.
రైట్.
ఇట్లా చేసుకోవాలి. గుత్తొంకాయ ఎట్లా చేస్తామో అట్లా.
మ్మ్.
ఇది కీమా పావు కిలో కీమా తీసుకున్నా కదా, దీని లోపల మనము ఉడకబెట్టుకుందాం ఫస్ట్.
మ్మ్. ఓకే.
దీని లోపల కొంచెం అల్లం ఎల్లిగడ్డ,
మ్మ్.
ఇగో అల్లం ఎల్లిగడ్డ కొంచెము,
ఓకే.
కొంచెం ఉప్పు,
ఉప్పు.
ఫస్ట్ ఇది మెత్తగా ఉడకబెట్టుకోవాలండి.
ఆహా.
కొంచెం కొత్తిమీర,
కొత్తిమీర.
ఇంకా చూపి ఇది కలిపి
మ్మ్.
కొంచెం పసుపు వేద్దాం.
మ్మ్.
పసుపు వేసి ఉడకబెడదాం. ఇది కొంచెం పసుపు వేద్దాం, హాఫ్ టీ స్పూన్.
రైట్. మ్మ్.
కొన్ని నీళ్ళు పోసి ఉడకబెట్టేద్దాం. ఇది
ఓకే.
మంచిగా మెత్తగా ఉడుకుతుంది. ఒక రెండు మూడు నాలుగైదు విజిల్లకు ఉడికిపోతుంది.
రైట్.
ఇదండి, కొన్ని నీళ్ళు పోసి ఒక రెండు మూడు నాలుగైదు విజిల్ పెడదాం, ఉడికిపోతుంది.
మ్మ్. రైట్.
మెత్తగా ఉడికినాక మనం స్టఫ్ చేద్దాం.
రైట్.
ప్రాసెస్ ఇది ఉడకాలండి. రెండు మూడు సీటీలు అయితే ఉడికిపోతుంది. కీమా కదా, కొంచెమే మెత్తగా ఉడుకుతుంది, జల్ది ఉడుకుతుంది.
ఓ
ఇది ఉడికిందో లేదో చూద్దామండి. ఇది ఫ్రై చేసుకుందాం.
ఓకే.
ఈ కీమా అనేది మంచిగా ఫ్రై చేసుకుందాం దీన్ని.
రైట్. రైట్.
ఇదండి ఉడికిపోయింది కీమా మొత్తం మంచిగా.
మంచిగా ఉడికిపోయింది.
ఇప్పుడు దీంట్లో కొంచెం ఆవాలు ఇది వేసి నూనె వేసి
మ్మ్.
నూనె వేద్దాం. ఇది ఇదండి ఈ నూనెలో ఇది ఇది వేసేద్దాం.
ఓ right. Super.
ఇది దగ్గరికి కాల. దీంట్లో కారము, ఉప్పు, మసాలా అన్నీ వేద్దాం.
Right right right.
దీంట్లో పసుపు వేసినాం కదా ఆల్రెడీ.
ఓ
కొంచెం ధనియాల పొడి,
ఓ
ఒక స్పూన్ ధనియాల పొడి,
మ్మ్.
నెక్స్ట్
కారం రెండు స్పూన్లు.
ఓకే. నెక్స్ట్
రెండు మూడు నోట్లకు ఆడ ఆడ వస్తాయి కదా, ఎక్కువ వస్తే గిట్ట బాగుండదని
పచ్చిమిర్చా?
తక్కువ వేసినాం, కొంచెం ఉప్పు వేద్దాం.
Right. Next
mutton masala కొంచెం, ఎంత కావాలంటే అంతగా స్పైసీగా వేసుకో చేసుకుంటే చేసుకోండి, ఇంకొంచెం వేస్తాం.
okay. Okay.
ఒక స్పూన్ అంతా మటన్ మసాలా,
రైట్.
కొంచెం గరం మసాలా
రైట్.
కొంచెం కలుపుతాం. ఇది అయిపోయింది, దగ్గర ఫ్రై అయిపోయినాక నిమ్మకాయ పిండుదాం. నిమ్మకాయ పిండి ఇదండి, ఇదంతా దగ్గరికి అయిపోయింది. కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా సన్నగా తరుక్కొని వేసుకుందాం.
రైట్.
ఇలా
ఓకే.
ఒక హాఫ్ హాఫ్ ముక్క నిమ్మకాయ, పెద్దగా ఉంది నిమ్మకాయ.
నిమ్మకాయ.
ఇదండి నిమ్మకాయ పిండుతాం.
హ్మ్.
పులుపు మంచిగా కావాలన్నారు ఒకటి పిండుకోండి, ఎందుకంటే ఇంకా మళ్ళీ ఇది స్టఫ్ చేస్తాం కదా, స్టఫింగ్ మంచిగా ఉంటుంది, బాగుంటుంది.
హ్మ్.
ఇదంతా మంచిగా దగ్గరికి కావాలి, సుక్క ఎర్ర ఫ్రై అయినాక దింపేసి క్యాప్సికంలో మనం స్టఫ్ చేసేద్దాం.
హ్మ్. ఓకే.
ఇది మంచిగా ఇట్లా దగ్గరగా అయిపోయింది స్టఫింగ్కు.
హ్మ్.
ఇది పక్కకు పెట్టేద్దాం,
రైట్.
ఇది పక్కకు పెట్టేద్దాం. ఇది
రైట్.
ఇదండి. ఇప్పుడు ఇంకొక కడాయి తీసుకొని
ఆ!
దీంట్లో చూడండి కొంచెం నూనె పోసుకుందాము.
హ్మ్.
నూనె పోసుకున్నాక ఇదండి ఒక చిన్న బగారాకు, హోల్ గరం మసాలా,
రైట్. హ్మ్.
రెండు ఇలాచీలు, నాలుగు తోక మిరియాలు, నాలుగు ఇలాచీలు, ఒక పట్ట షాజీరా ఇవి వేసేద్దాం.
హ్మ్. రైట్.
ఇలాచి దంచేద్దాం.
ఓకే.
ఒక ఒక పచ్చిమిర్చి,
రైట్.
రెండు ఇలాచి, అయినాక దీంట్లో అల్లం వెల్లిగడ్డ వేద్దాం. జర్ర మగ్గినాక, ఇది మగ్గినాక అల్లం వెల్లిగడ్డ వేద్దాం. అల్లం వెల్లిగడ్డ వేద్దామండి కొంచెము, కొంచెం అంతా అల్లం వెల్లిగడ్డ వేద్దాం.
హ్మ్.
ఇది ఫ్రై అయినాక టమాటా వేద్దాం, ఒక నాలుగైదు టమాటాలు.
ఓహ్!
ఉప్పు వేద్దాం, దీని తగ్గట్టు ఉప్పు వేద్దాం.
ఓకే.
కొంచెం ధనియాల పౌడర్,
ధనియా పౌడర్.
కొంచెం పసుపు, కొంచెం కారం,
కారం.
ఒక స్పూన్ కారం.
రైట్.
ఉప్పు వేసిందా?
ఆ! ఆ! ఆ!
ఇది మగ్గాలి. ఇది మగ్గేంత వరకు మనము స్టఫింగ్ చేసుకుందాం, కీమా స్టఫింగ్ చేసుకుందాం. హాఫ్ టీ స్పూన్ అంతా మటన్ మసాలా వేద్దాం.
ఓకే.
సిమ్లో పెట్టేయాలి. ఇదంతా మగ్గుతుంది, మంచిగా మగ్గుతుంది. ఇది మూత పెడదాం. చూడండి ఉడికింది.
ఓహ్!
కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా ఇంట్లో కూడా ఇంట్లో కూడా కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా వేసి సిమ్లో పెట్టేద్దాం.
ఓకే. రైట్.
ఇది మొత్తం స్మాష్ కావాలి, టమాటా అంతా పచ్చడిలాగా కావాలి. ఇది మంచిగా పెట్టేద్దాం.
హ్మ్.
మూత పెట్టేద్దాం సిమ్. ఇవి ఇంట్లో ఈ బొక్కలు ఉన్నాయి కదా, ఇక ఈ బొక్కలు ఇంట్లో వేసేద్దాం.
హ్మ్. ఓకే.
ఈ బొక్కలు ఇంట్లో వేసేద్దాం.
Right. Right. Bones.
Bones కీమాల బొక్కలు వస్తాయి కదా, ఇంట్లో వేసి పెట్టేసేయాలి.
హ్మ్. Right. Bone curry.
ఇప్పుడు ఈ కీమా ఉంది కదా, ఈ కీమా అనేది ఇంట్లో స్టఫింగ్ చేసుకుందాం.
హ్మ్. ఓకే.
ఇదండి ఇట్లా చేసుకోవాలి. ఇట్లా సేమ్ గుత్తి వంకాయ మనం ఎట్లా చేస్తాం, ఎట్లా స్టఫింగ్ చేస్తాం అట్లా
హ్మ్.
ఇట్లా.
కీమా స్టఫింగ్ క్యాప్సికం.
Okay. Keema
స్టఫింగ్ క్యాప్సికం.
Okay.
ఇవన్నీ ఇట్లనే నింపుకోవాలి. మంచిగా నిండా నిండా నింపాలి ఇట్లా. ఒక్కళ్ళు తింటే ఒక్కొక్క క్యాప్సికం తింటే కడుపు నిండిపోతుంది అట్లా.
రైట్.
ఇట్లా నింపాలి. ఇదండి, ఇట్లా స్టఫ్ చేసుకోవాలి అంతా మంచిగా. కీమా మొత్తం మంచిగా స్టఫ్ చేసుకోవాలి ఇట్లా ఇట్లా. ఎలా తక్కువ ఉందని చూసుకొని స్టఫ్ చేసుకోవాలి. అన్నిటికి వచ్చింది పావు కేజీ క్యాప్సికమ్ అండి. ఇది ఈ కడాయిలో అన్నం వేసుకొని మంచిగా ఊడ్చుకొని తినొచ్చు మంచిగా.
లాస్ట్కు.
లాస్ట్కు పచ్చడిలాగా అయింది కూర మంచిగా.
ఓకే.
స్టఫింగ్ చేస్తే
అన్నిటికీ సరిగా వచ్చిందా?
అన్నిటికి సరిగా వచ్చింది.
సమానంగా. రైట్.
కడాయిలో వేడి వేడి అన్నము మంచిగా కలుపుకొని తినొచ్చు, ఎంత బాగుంటుంది.
ఓకే.
పక్కకు పెడతాం, అన్నం వేసుకొని తిందాం.
Right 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 okay.
ఇదండి,
ఓహో, సూపర్.
మన గ్రేవీ ఎక్కువ కావాలంటే మంచిగా గ్రేవీ కూడా ఎక్కువ వేసుకోవచ్చు. ఇవి స్టఫింగ్కి కీమా అనేది ఇందులో వేసేద్దాం.
రైట్.
ఇదండి, మంచిగా సిమ్లో పెట్టేసేయాలి. ఇది ఇవి ఉడకంగానే ఇక తినడమే.
తినడమే.
అయిపోయింది
ఓకే.
స్టఫింగ్ కీమా,
స్టఫింగ్ కీమా.
క్యాప్సికమ్ స్టఫింగ్ కీమా.
ఓకే.
ఇదండి, కలిపేసి మంచిగా కలిపి సిమ్లో పెట్టేద్దాం. ఇవి ఇవన్నీ మగ్గాలి. ఇక ఈ క్యాప్సికమ్ మగ్గితే అయిపోయింది. ఇక జర మెత్తబడంగానే తీసుకొని తినడమే, వేసుకొని తినడమే ఇక మంచిగా.
అంతే. రైట్.
పెద్దగా పెట్టొద్దండి మంట, చిన్నగా పెట్టాలి. చిన్నగా పెడితే కలర్ఫుల్ వచ్చింది.
కలర్ఫుల్ వచ్చింది కదా.
క్యాప్సికమ్ ఇది ఉడకంగానే మనం ఏం చేద్దాము, కొత్తిమీర వేసి దింపేద్దాం.
రైట్.
మధ్య మధ్యలో కలుపుతుండాలి. మూత పెట్టేస్తాం. ఇదండి ఉడికిపోయింది చూడండి.
ఓహో, సూపర్.
స్టఫింగ్ కీమా స్టఫింగ్ క్యాప్సికమ్ అండి. ఇక కొత్తిమీర వేసేద్దాం.
ఓకే. రైట్.
కొత్తిమీర వేసి దింపేసి తినడం ఇక.
అంతేనా? Right. Okay.
చాలా టేస్ట్ ఉంటుంది, మంచి మస్తు టేస్ట్ ఉంటుంది. కలుపుదాం, మెల్లగా కలుపుదాం. కలర్ఫుల్ వచ్చింది కదా,
కలర్ఫుల్ వచ్చింది.
ఉడికిపోయింది.
సూపర్.
మెల్లగా కలపాలి, ఇరిగిపోతాయి మళ్ళీ కీమా అంతా బయటకు వస్తుంది. మెల్లగా కలపాలి.
ఓకే.
అయిపోయింది.
ఓకే.
అయిపోయిందండి, రెడీ. కీమా స్టఫింగ్ క్యాప్సికం అండి, రెడీ. చూడు క్లోజ్ ఉంటుంది మంచి.
రెడీ.
మూత పెట్టేసి స్టవ్. ఇదండి, అది అయిపోయింది. క్యాప్సికం కీమా అయితే అయిపోయింది. ఇక వేడి వేడి అన్నము అది క్యాప్సికం వేసుకొని తిందామండి. టేస్ట్ చూసి చెప్తాను.
ఓకే.
చాలా బాగుంటుందండి, చేసుకొని తినండి మీరు కూడా, చాలా టేస్ట్ ఉంటుంది.
క్యాప్సికం
క్యాప్సికము స్టఫింగ్ కీమా, కీమా స్టఫింగ్ క్యాప్సికం
keema. Oh okay. Keema stuffing capsicum. Okay, very nice, very nice, super. Oh super.
వేసుకొని తిందాం కొంచెం
వేడి వేడిగా. ఓ colourful,
వేసుకుందామండి. Colourful
very very colourful.
వేసుకొని తిని చూసి చెప్తా అండి. క్యాప్సికమ్ కీమా
క్యాప్సికం keema stuffing.
కీమా ఇదండి కీమా స్టఫింగ్ క్యాప్సికము.
క్యాప్సికమ్.
ఒక రెండు వేసుకున్నామంటే చాలు. దీని లోపల కీమా చూడండి ఎంత బాగుందో.
ఓహో,
ఇట్లనే ఇట్లా ఇట్లా కలుపుకొని తినాలి ఇది కీమా.
చాలా వేడి ఉందా?
చాలా లోపల వేడి ఉంటుంది చాలా. బా అద్దరిపోయింది, అద్దరుస్ అద్దరిపోయింది. బా
గుమగుమలాడుతుంది.
గుమగుమలాడిపోతుందండి కీమా. క్యాప్సికమ్ తోటి చేసుకున్నాం కదా, చాలా బాగుంది. టమాటా వేసి అది ఇట్లా ట్రై చేయండి మీరు, చాలా బాగుంది. అంటే చాలా టేస్ట్ ఉంది. మీరు చేసుకొని తిని కామెంట్ పెట్టండి. చేసుకొని తినండి మీరు ఒకసారి, చేసుకొని తిని నాకు కామెంట్ పెట్టండి. చాలా అంటే చాలా అమృతం లాగా ఉంది, అద్భుతం.
ఉప్పు కలిసిందా?
బా సూపర్ సూపర్ అంటే సూపరు. మీకు నచ్చితే గిట్ట లైక్ చేయండి, చేసుకొని తిని కామెంట్ పెట్టండి.
ఓకే.
బాయ్ బాయ్.